RRGJ channel.
ముగ్గులు మహిళలలోని నిగూఢమైన కళాత్మకతకు నిదర్శనం. ముగ్గులు హిందూ సంప్రదాయాలకు దర్పణం. ముగ్గులు మహిళల ఆరోగ్యానికి హేతువు అని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యం పేర్కొన్నారు.
ఓం నమో వెంకటేశాయ.
స్థానిక బాపూజీ గోశాలలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో లక్కీ షాపింగ్ మాల్ సౌజన్యంతో సంప్రదాయ ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గులు ప్రాథమికంగా మహిళలలోని కళాత్మకతను బహిర్గతపరిచే తొలి సాధనాలని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారముల గుప్తా జంధ్యం అన్నారు. శ్రీగిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని స్థానిక లక్కీ షాపింగ్ మాల్ వారి సహకారంతో సంప్రదాయ ముగ్గుల పోటీలను స్థానిక బాపూజీ గో సంఘం గోశాల నందు జనవరి 11వ తేదీ శనివారం సాయంత్రం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని తమలో నిగూఢమైనటువంటి కళాత్మకతను ముగ్గు రూపంలో అందంగా చిత్రించారు. లక్కీయెస్ట్ విన్నర్స్ కు 3 బహుమతులుగా పట్టు చీరలను, మరో 7 మందికి కన్సోలేషన్ ప్రైజ్గా చీరలను అందించారు. శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ సభ్యులు, సాయి సహస్ర ఫౌండేషన్ నిర్వాహకులు ధనిశెట్టి రామునాయుడు పోటీలో పాల్గొన్న అందరికీ ప్రోత్సాహక బహుమతులను అందించారు. ప్రథమ విజేతగా ఐ అనురాధ, ద్వితీయ విజేతగా రాధాదేవి జంధ్యం, మూడో విజేతగా సంధ్య మరియు లక్ష్మీ కుమారి, వరలక్ష్మి, అనిత, ధనిశెట్టి శృతి, జోష్నటి, కుసుమాంబ, ప్రణీతలు కన్సోలేషన్ బహుమతులను పొందారు. గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారమణ గుప్తా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో లక్కీ షాపింగ్ మాల్ యజమానులు గ్రంథే స్వామి, గ్రంథే శ్రీనివాసరావు, శ్రీరామ్ రత్తయ్య, ప్రతినిధులు గ్రంథే వెంకట సుబ్బారావు, ప్రదీప్ శిఖాకొల్లి, శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఉపాధ్యక్షులు తూనుగుంట మల్లికార్జున, సహకార్యదర్శి నేరేళ్ల శ్రీనివాసరావు, సభ్యులు చలువాది బ్రహ్మయ్య, ధనిశెట్టి రామునాయుడు, దోగిపర్తి మల్లికార్జున, సామి రాఘవేంద్ర, బొమ్మిరెడ్డి రాఘవరెడ్డి, గుర్రం Krishna, Bhuma Srinivasulu, Seshasai gents cloth showroom Kanamar Lapudi Jayaprakash, Krishnadeepika తదితరులు కార్యనిర్వహణ చేశారు.
ఇవాళ కనుక జాయిన్ అయినట్టయితే సాటర్డే సండే సెలవు హాలిడే.
చెప్పండి, తెల్ల ముగ్గుతోటి వెయ్యాలి, కలర్స్తో కాదు అని.
ఇప్పుడు మనకు ఇప్పుడు ఇంకేం లేదు.
ఆయనకు మార్కులు వేసేటప్పుడు.
నానా వెయ్యి.
ఎల్లో కూడా ఉంది.
నాన్న కొంచెం పక్కరమ్మా.
ఎల్లో కూడా ఉంది.
అమ్మ కొంచెం పక్కరన్నమ్మా.
మరి ఈరోజు ఈ శ్రీగిరి గిరి ప్రదక్షిణ వాళ్ళు ఎట్లయితేనేమి చిన్నపిల్లలతో సహా ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం చాలా గొప్ప విషయం అండి. మీ ఇష్టం.
ఇటు.
ఏమని చెప్పాగా, ఏదైనా 5:30 క్లోజ్.
గోకుల నందన గోవింద
ఓకే అయిపోయింది. Take rest up to 5:30 వారు అందులో ప్లస్ పిల్లలు కూడా అలా కూడా చెప్పాలి, చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికి కూడా thank you.
Govinda Hari Govinda Gokula Nandana Govinda.
అమ్మాయి అమ్మాయి అమ్మాయినా?
ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద గో.
అరే రే, పిల్లలు మధ్యలో వచ్చారు మా చెడిపోద్దమ్మా, మళ్ళీ వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని అడుగుతారు. ఫోటో తర్వాత తీసుకుంటారు. దయచేసి ఏమనుకోవద్దు, మధ్యలోకి ఎవరు రావద్దండి.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఇంటికి వెళ్ళి అన్నం తిన్నాడు, అన్నం తింటున్నాడు వెళ్ళాడు.
వన్స్ అగైన్ welcome. మరొక 20 నిమిషాలు మాత్రమే ఉన్నది ముగ్గు క్లోజింగ్కి. 5:30 కాగానే అన్ని ముగ్గులు ఆపేస్తామండి. లేటుగా వచ్చిన వాళ్ళు అయితేనే, ముందు వచ్చిన వాళ్ళు అయితే అందరి 5:30కి మొత్తం ఆల్ క్లోజ్.
కణం నీవు దిలుకరించి మధువనివి
ఆ? ఆగందు. అమ్మా అది.
గిరి ప్రదక్షిణ. ఓం నమో వెంకటేశాయ.
హలో అమ్మా, ముగ్గు అయినాక ఆ ముగ్గులోనే నిల్చోండి పార్టిసిపెంట్స్, బయటికి రావద్దు. ఎందుకంటే మళ్ళీ మాకు గుర్తుండదు, మరి జడ్జీలు వచ్చి డిసైడ్ చేస్తారు అప్పుడు. ఓకే, ఎవరు ముగ్గులు అంతేగాని అటు ఇటు తిరగద్దు. అంటే నేను ముగ్గేశాను కదా ఫోటో తీసుకుంటా వీడియో తీసుకుంటాను కాదు. జడ్జిలందరూ వచ్చి డిసైడ్ చేసినాక అప్పుడు మీకు కావాల్సిన అన్ని ఫోటోలు, వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్.
పశుపాలక శ్రీ గోవింద.